ఈ మార్చి సేల్లో ఈ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఫ్రీ గిఫ్ట్స్ ఏందని చూద్దాము. Triangle scale, French curve scale, reveal tape, lycra fabric లోనే ఇది white colour, black colour runner wheel అండి. ఒక ఆర్డర్ పైన ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే ఉంటుంది. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియో వచ్చేసి పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. అయితే లాస్ట్ ఫిబ్రవరి మంత్లో ఒక 10 డేస్ ఈ ప్యాటర్న్స్ అయితే మనం అవైలబుల్గా తీసుకొచ్చినాము. తర్వాత ప్యాటర్న్స్ అయితే లిమిటెడ్ స్టాకే ఉంది, అప్పుడు కూడా ఎక్కువ ఏం లేకుండా కొన్ని ప్యాటర్న్సే నేను రెడీ చేయించిన. ఆ ప్యాటర్న్స్ అయితే అక్కడ వరకు అయిపోయినాయి. తర్వాత చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, అన్న ప్యాటర్న్స్ మేము మిస్ అయినాము, కొంచెం తొందరగా చేయించండి అని చెప్పి. సో ఈ ప్యాటర్న్స్ అయితే ప్రజెంట్ కొత్త స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా లిమిటెడ్ అనమాట, ఎక్కువ ప్యాటర్న్స్ అయితే లేవు. 3 మోడల్స్ కూడా అన్ని సైజులే ప్రజెంట్ అయితే స్టాక్ వచ్చేసింది. సో ఒకవేళ ఈ పేపర్స్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలిసి ఉంటే కనుక ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? అయితే మీరు ఈ పేపర్ ప్యాటర్న్స్ గురించి కొత్తగా ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక ఈ వీడియోని ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే ఈ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉంటాయి, ఏమేమి మోడల్స్ ఉంటాయి, ఇవన్నీ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఓన్లీ రేపు సోమవారం దగ్గర నుంచి మార్చి 3వ తారీఖు నుంచి 10 తారీఖు వరకు మాత్రమే, ఓన్లీ 7 డేస్ మాత్రమే ఈ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. ఇవి కొన్ని మాత్రమే లిమిటెడ్గా ఈ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. సో ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. అయితే ప్యాటర్న్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు అందరు కూడా తెలుసు, మన కటింగ్ ప్రాసెస్ మొత్తం కూడా నడుము లూజును బేస్ చేసుకొని పేపర్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. మీ నడుము లూజు ఎంత ఉంది ఒకసారి చెక్ చేసుకొని, ఈ నడుము లూజు కొలత ఒక్కటి, ఖర్చులు గుట్ట ఏవి యాడ్ చేయకుండా జస్ట్ నడుము లూజు ఒక్కటి మాత్రమే చెప్తే ఆ నడుము లూజుకు సంబంధించిన ప్యాటర్న్ అయితే ఇస్తామన్నమాట. సో ఈ ప్యాటర్న్స్ వచ్చేసి మనకు 3 మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అంటే నడుము కొలతని బేస్ చేసుకొని 3 మోడల్స్ అన్నమాట. ఒకటి వచ్చేసి మనకు క్రాస్ కటింగ్ ప్యాటర్న్. ఈ క్రాస్ కటింగ్ ప్యాటర్న్లో ఒక బ్లౌజ్ మొత్తం రెడీ అవ్వడానికి ఏమేమి ప్యాటర్న్స్ అయితే యూజ్ అవుతాయో అవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఇదంతా కూడా డీప్ నెక్ మోడల్లో ఉంటుంది. వెనకాల మినిమం డీప్ అనేది వేసుకోవాలి. మీరు ఒకవేళ మధ్యలోకి నెక్ వేసుకున్నా లేదంటే పైకి నెక్ వేసుకోవాలి అనుకున్నా కూడా ఈ deep neck pattern, cross cutting pattern అయితే సెట్ కాదు. ఇది ఓన్లీ డీప్ నెక్, రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ వాళ్ళకైతే సెట్ అవుతుంది. అయితే ఈ ప్యాటర్న్లో వచ్చేసి బ్యాక్ పార్ట్ పీస్ ఒకటి వస్తుంది, ఫ్రంట్ పార్ట్ పీస్ ఒకటి వస్తుంది, తర్వాత హ్యాండ్ పీస్, క్రాస్ బెల్ట్, 4 పీసెస్ అయితే వస్తాయి. అయితే ఈ పీసెస్ వేసుకొని మనం ఏ విధంగా క్లాత్ పైన పెట్టి డ్రాఫ్టింగ్ చేసుకోవాలి అవంతా కూడా మీకు ఈ ప్యాటర్న్ డెలివరీ వచ్చిన తర్వాత ఒకసారి ఈ కొరియర్ డెలివరీ వచ్చింది అని మెసేజ్ చేసి ఈ క్రాస్ కటింగ్ సంబంధించి కటింగు, స్టిచ్చింగు, తర్వాత దీంట్లో అడ్జస్ట్మెంట్ ఏమైనా చేసుకోవాల్సి ఉంటే అడ్జస్ట్మెంట్, దానికి సంబంధించిన మొత్తం వీడియోస్ లింక్స్ మీకు డైరెక్ట్ వాట్సాప్కి షేర్ చేస్తాను, ఓకేనా? అయితే మనకి ఇక్కడ చిన్న లేబుల్ ఇస్తాం. ఈ లేబుల్ పైన ఈ బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఏ మెజర్మెంట్తోనైతే బ్లౌజ్ రెడీ అవుతుందో ఆ మెజర్మెంట్స్ మొత్తం ఇక్కడ మేము చిన్న లేబుల్ పైన మెన్షన్ చేసి ఇచ్చాము. అయితే ఇది ఒకసారి చూసుకోవచ్చు. ఈ ప్రకారంగా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఒకవేళ హ్యాండ్ పొడవు పెంచాలి, బ్లౌజ్ లెంత్ పెంచాలి, లేదంటే తగ్గించుకోవాలి, ఇలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఏమైనా చేసుకోవాలి అనుకుంటే, వెనకాల డీప్ కూడా కొంచెం పెద్దగా చిన్నగా చేసుకోవాలి అనుకుంటే, ఇట్లా చిన్న చిన్న చేంజెస్ అన్ని కూడా మీకు కటింగ్ స్టిచ్చింగ్ సంబంధించి వీడియో లింక్ ఇస్తాను కదా, ఆ లింక్లో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ సంబంధించి. తర్వాత వచ్చేసి మనకు ప్రిన్సెస్ కట్ మోడల్ అనమాట. ప్రిన్సెస్ కట్లో కూడా మీకు డీప్ నెక్ అనమాట. బ్యాక్ సైడ్లో డీప్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్లో డీప్ నెక్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ మాత్రం 3 dots with shape belt model కాకుండా పైనుంచి కింది వరకు మొత్తం కూడా ఫుల్ ప్రిన్సెస్ కట్లో వచ్చేస్తుంది. దీనికి షేప్ బెల్ట్ అట్లాంటివి డాట్స్ ఏవి కూడా ఉండవు. పైనుంచి కింది వరకు ఫుల్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. ఇది కూడా మొత్తం డీప్ నెక్ మోడల్లో. అయితే దీనికి కూడా ఒక బ్యాక్ పార్ట్ వస్తుంది, మొత్తం డీప్ నెక్ మోడల్లో బ్యాక్ పార్ట్ ప్యాటర్న్. తర్వాత ఫ్రంట్ పార్ట్కి సంబంధించి రెండు ఉంటాయి ఇక్కడ. ఏది మనకు మెయిన్ పీస్, సైడ్ పీస్, రెండు పీసెస్ ఉంటాయి. ఇలా రెండు పీసెస్. తర్వాత హ్యాండ్ పీస్ ఒకటి. ఇది హ్యాండ్ వచ్చేసి మీడియం హ్యాండ్ ఇస్తున్నాము. అయితే హ్యాండ్ని మీరు ఒకవేళ చిన్నగా చేసుకోవాలనుకున్నా, ఎల్బో హ్యాండ్ చేసుకోవాలనుకున్నా కూడా ఇవి ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనే దానికోసం వీడియో లింక్స్ ఇస్తాం. మీకు ఈ కొరియర్ డెలివరీ అయిన తర్వాత దీనికి సంబంధించిన లింక్ ఇస్తానండి. ఈ లింక్లో మీకు ఈ ప్యాటర్న్ వేసుకొని ఏ విధంగా మనం డ్రాఫ్టింగ్ చేసుకొని కట్ చేసుకొని కుట్టాలి, తర్వాత ఈ అడ్జస్ట్మెంట్స్. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి మనకు మీడియం హ్యాండ్ ఇస్తున్నాం, చిన్న హ్యాండ్ చేసుకోవాలి, ఎల్బో హ్యాండ్ చేసుకోవాలి, ఈ బ్లౌజ్ లెంత్ పెంచాలి లేదంటే తగ్గించాలి, వెనకాల డీప్స్ కూడా, ఇవన్నీ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఆ వీడియోలో ఉంటుందన్నమాట. ఓకేనా? ప్రిన్సెస్ కటింగ్ సంబంధించిన ప్యాటర్న్ వచ్చేసి ఇది. తర్వాత వచ్చేసి మనకు బోట్ నెక్ మోడల్లో అండి. అయితే బోట్ నెక్ మోడల్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా, అంటే ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కానీ క్రాస్ కటింగ్ కానీ రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో వస్తుంది. అయితే ఈ బోట్ నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి డీప్ నెక్ మోడల్లో కాకుండా వెనకాల గల్ల ఫ్రంట్ గల్ల రెండు కూడా పైకి వచ్చేసాయి అనమాట. జస్ట్ ఒక 3, 3.5 ఇంచులు, అంటే సైజుని బట్టి వెనకాల డీపు ముందు డీపు ఎంత వేసుకోవాలి అనేది చిన్న డీప్ అయితే ఒక 3, 3.5 ఇంచుల వరకు అయితే డీప్ ఇస్తున్నాము. అయితే ఇది కూడా అంతేనండి. మరి వెనకాల బోట్ నెక్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా బోట్ నెక్కే ఉంటుంది. కాకపోతే మీరు ఫ్రంట్ పార్ట్లో రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ లాగా వేసుకోవచ్చు. కాకపోతే ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫుల్ ప్రిన్సెస్ కట్లో వస్తుంది అనమాట. అయితే దీనికి సంబంధించి కూడా ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కూడా ఫుల్ బోట్ నెక్లో ఈ బ్యాక్ పార్ట్ పీస్ వస్తుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్కి సంబంధించి కూడా రెండు పీసెస్ వస్తాయి, మెయిన్ పీస్ సైడ్ పీస్, ఇలా రెండు పీసెస్ వస్తాయి. అయితే మెయిన్ పీస్ కూడా మనకి బోట్ నెక్ మోడల్లోనే ఉంటుందండి ఫ్రంట్ పార్ట్ కూడా. ఒకవేళ మీరు ఫ్రంట్ పార్ట్ డీప్ నెక్ కావాలంటే డీప్ నెక్ కూడా చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో లింక్ ఇస్తాను, ఆ లింక్లో ఉంటుంది. అదేవిధంగా హ్యాండ్ కూడా మనకు మీడియం హ్యాండ్ అయితే ఇస్తున్నాము, ఒక 5 ఇంచులు 6 ఇంచుల లెంత్ అయితే ఉంటుంది. అయితే ఈ హ్యాండ్ని ఒకవేళ మీరు చిన్నగా పెద్దగా ఎల్బో హ్యాండ్ ఆ విధంగా చేసుకోవాలన్నా, లేదంటే ఈ బ్లౌజ్ లెంత్ ఒకవేళ పెంచాలి లేదంటే తగ్గించాలన్నా, తర్వాత వెనకాల బోట్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో కూడా డీప్ నెక్ కావాలంటే కూడా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది వీడియో లింక్ అయితే మీకు ఇస్తాను. ఈ కొరియర్ మీకు డెలివరీ వచ్చిన తర్వాత కొరియర్ వచ్చేసింది అని చెప్పి మీరు మెసేజ్ పెడితే దీనికి సంబంధించి కటింగ్ ఎలా చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి, తర్వాత ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనేది ఆ వీడియో లింక్స్లో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ వీడియో చూసుకుంటూ మీరు డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి నడుము లూజుని బేస్ చేసుకొని ఉంటాయి, చెప్పినాను కదా ఇందాకలా. అయితే నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40 వరకు మొత్తం 8 సైజుల్లో 3 మోడల్స్లో ఈ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అయితే ఇది వచ్చేసి బోట్ నెక్ మోడల్, ఇది వచ్చేసి మనకి ఫుల్ ప్రిన్సెస్ మోడల్. అయితే ప్రిన్సెస్ కట్ వచ్చేసి డీప్ నెక్లో ఉంటుంది, ఇది బోట్ నెక్లో ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫుల్ ప్రిన్సెస్ కట్టే ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి క్రాస్ కటింగ్. అయితే ఇవన్నీ కూడా మనకి 8 సైజుల్లో అవైలబుల్గా ఉన్నాయండి, 3 మోడల్స్ కూడా. అయితే ఈ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అంటే ఎంత GSMతో ఉంటుంది, ఇది చింపితే చినుగుతుందా లేదంటే బాగానే ఉంటుందా, ఒకవేళ వాటర్ పడితే కనుక పాడవుతుందా లేదా, అసలు ఈ ప్యాటర్న్ గేజ్ ఎంత ఉంటుంది అనే దానికోసం మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టంగానే డిఫాల్ట్గా మీకు ఒక వీడియో లింక్ అయితే వస్తుందండి. ఫస్ట్ ఆ వీడియోని చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ వీడియోలో ఈ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ ప్యాటర్న్ ఎన్ని రోజులు మనం వాడుకోవచ్చు, ఈ ప్యాటర్న్తో మనం డ్రాఫ్టింగ్ చేసేటప్పుడు మనకు సూటబుల్గా ఉంటుందా లేదా, ఇదంతా డీటెయిల్స్ ఆ వీడియోలో ఉంటుందండి. ఆ వీడియోని చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన తర్వాతనే మీరు ఈ పేపర్ ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకోండి. అయితే ఈ క్రాస్ కటింగ్ అయినా సరే, ఫుల్ ప్రిన్సెస్ కటింగ్ అయినా సరే, ఈ బోట్ నెక్ మోడల్ ప్యాటర్న్ అయినా సరే, ఈ 3 మోడల్స్ కూడా మన వేద టైలర్ ఛానల్లో కటింగ్ ప్రాసెస్ ఏదైతే నడుము లూజు కొలతతో ఆధారంగా చేసుకొని ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అదే ప్రాసెస్లో ఇంకా కొంచెం అడ్వాన్స్డ్గా, అంటే ఇప్పుడు మీరు వీడియోలో చూసుకుంటూ కటింగ్ చేస్తారు, స్టిచ్చింగ్ కూడా చేస్తారు, అయినా కూడా అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ వస్తుంటాయి. చంక భాగం దగ్గర కావచ్చు, వెనకాల బ్యాక్ పార్ట్లో ఎక్కినట్టు కావచ్చు, డాట్ వెడల్పు వేసే దగ్గర కావచ్చు, తర్వాత హ్యాండ్ దగ్గర ముడతలు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా రాకుండా మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అన్ని కవర్ చేసుకుంటూ ఈ ప్యాటర్న్స్ అనేది ప్రిపేర్ చేయించానండి. అయితే ఇదంతా కూడా మీకు కొద్దో గొప్ప మేము ఈ ప్యాటర్న్ వేసుకొని కుట్టుకోగలుగుతాము, లేదు అంటే మాకు టైలరింగ్లో బ్లౌజులు కుట్టే కొంచెం అవగాహన ఉంది అనుకుంటేనే ఈ ప్యాటర్న్ అనేది తీసుకోండి. ఈ ప్యాటర్న్ వేసుకున్న తర్వాత మీరు డ్రాఫ్టింగ్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారనమాట. అందుకోసం రెగ్యులర్గా మన ఛానల్లో cutting process, blouse cutting, stitching మొత్తం కూడా రెగ్యులర్గా చూస్తూ ఉన్నట్లయితే దీన్ని ఏ విధంగా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని డ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. అదేవిధంగా మన ఛానల్ ఫాలోవర్స్కి మాత్రమే ఈ పేపర్ ప్యాటర్న్స్ అనేది ఇవ్వబడతాయండి, ఆర్డర్స్ అనేది తీసుకుంటాం, అదొకసారి గుర్తుపెట్టేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఈ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కింద ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి కాల్స్ మాత్రం చేయకండి, ఓన్లీ మెసేజ్ మాత్రం చేయండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ వేయండి. అదేవిధంగా మీ డీటెయిల్స్ అంతా కూడా టైప్ చేసి పంపించండి. ఒకవేళ టైప్ చేయడం రాకపోతే కనుక వాయిస్ మెసేజ్ ఇచ్చైనా సరే మీరు మెసేజ్ అనేది చేయొచ్చు. ఒకవేళ రిక్వైర్మెంట్ని బట్టి మేమే మీకు రిటర్న్ కాల్ చేస్తాం. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మేము రిటర్న్ కాల్ చేసి మీతో మాట్లాడతాము. అయితే ఈ ప్యాటర్న్ సంబంధించిన ఇంకొకటి ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి, అయితే ఈ సింగిల్ ప్యాటర్న్ తీసుకుంటే ఎట్లా, లేదు అంటే ఈ 3 మోడల్స్లో ప్యాటర్న్ తీసుకుంటే ఏ విధంగా అనే దాని గురించి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయంగానే మీకు దీనికి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. లేదు అంటే ఒకసారి పక్కన మెన్షన్ చేస్తాను, చూసుకోండి. ఈ ప్రైస్ డీటెయిల్స్ మాత్రం ఓన్లీ ఈ 7 డేస్ మాత్రమే, మార్చి 3వ తారీఖు ఈ రేపు సోమవారం నుంచి ఈ శనివారం వరకు మాత్రమే మీకు ఈ ప్రైజెస్ అనేవి ఉంటాయి. తర్వాత ఈ ప్రైస్ డీటెయిల్స్ అంతా కూడా చేంజ్ అవుతాయండి. జస్ట్ ఈ 1 వీక్ మాత్రమే ఈ ప్రైజెస్ ఉంటాయి. అయితే ఒకవేళ మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు డిఫాల్ట్గా ఈ ప్రైజెస్ ఒక ప్యాటర్న్ తీసుకుంటే ఎంత, రెండు ప్యాటర్న్స్ తీసుకుంటే ఎంత, లేదు అంటే ఒక క్రాస్ కటింగ్లో 8 సైజులు తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ మీకు అక్కడ ఇస్తాం, చూసుకోవచ్చు. అయితే ఈ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఈ మార్చ్ సేల్లో ఫ్రీ గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఫ్రీ గిఫ్ట్స్ ఏందనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ట్రయాంగిల్ స్కేల్. మీకు అందరు కూడా తెలుసు, అంటే ఇంతకుముందు చూసిన వాళ్ళకైతే తెలుసు, కొత్తగా చూసుకునే వాళ్ళ కోసం అని డీటెయిల్గా చెప్తున్నా. ఇది వచ్చేసి ట్రయాంగిల్ స్కేల్ అండి. అయితే ఈ ట్రయాంగిల్ స్కేల్ వచ్చేసి మనకు క్రాసులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవడానికి, బ్యాక్ పార్ట్, ఫ్రంట్, హ్యాండ్స్, తర్వాత ఏదైనా క్రాసులు మనకు లైనింగ్ అటు ఇటు లాగున్నప్పుడు క్రాసెస్ వస్తాయి. ఆ క్రాసులు కట్ చేసుకోవడానికి ట్రయాంగిల్ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ ట్రయాంగిల్ స్కేల్ ఒకటి ఫ్రీగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అండి. చంక రౌండ్ తీసుకోవడం, నెక్ డీప్ దగ్గర రౌండ్ షేప్స్ మార్కింగ్ చేసుకోవడం, తర్వాత ఏవైనా చిన్న చిన్న డిజైన్స్ పెట్టుకోవడం కోసం ఈ కర్వ్ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా ఒకటి ఫ్రీ గిఫ్ట్ కింద ఉంటుంది. తర్వాత వచ్చేసి రివిల్ టేప్. అయితే రివిల్ టేప్ గురించి చాలా మంది డౌట్స్ అడిగారు, అసలు రివిల్ టేప్ ఏ విధంగా యూజ్ అవుతుంది అని చెప్పి. రివిల్ టేప్ VEDHA TAILORS అని చెప్పి యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి, దీని గురించి సంబంధించిన ఫుల్ వీడియో వస్తుంది, అసలు ఇది ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి. అయితే ఈ రివిల్ టేప్ కూడా ఒకటి మీకు ఫ్రీ గిఫ్ట్ కింద వస్తుంది. అదేవిధంగా ఒకటి వచ్చేసి ఇది లైక్రా ఫ్యాబ్రిక్ అండి. మీకు ఇంతకు ముందు కూడా లైక్రా ఫ్యాబ్రిక్ మనకి వైట్ కలర్లో ఒకటి ప్రొవైడ్ చేస్తాం ఫ్రీ గిఫ్ట్ కింద. అయితే ఇప్పుడు లైక్రా ఫ్యాబ్రిక్ ఈ మార్చ్ సేల్లో బ్లాక్ కలర్ కూడా మీ ముందుకు తీసుకొచ్చిందండి. అయితే ఇది వచ్చేసి 1 మీటర్ అనమాట. ఒక ఆర్డర్ పైన 1 మీటర్ ఇది ఫ్రీగా వస్తుంది. దాంతో పాటుగా ఇది వైట్ కలర్ లైక్రా ఫ్యాబ్రిక్ లోనే ఇది వైట్ కలర్ అనమాట. మీకు అందరు రెగ్యులర్ గా చూసే వాళ్ళకి తెలుసు. ఇది కూడా 1 మీటర్ అనమాట, ఓన్లీ 1 మీటర్ ఒక ఆర్డర్ పైన. తర్వాత వచ్చేసి ఇది రన్నర్ వీల్ అండి. మనకి మార్కర్ వీల్ అంటాం కదా, డ్రా చేసుకునేటప్పుడు యూజ్ అవుతుంది. ఇది ఒక రన్నర్ వీల్ ఫ్రీ గిఫ్ట్ కింద ఉంటుంది. అయితే మొత్తం వచ్చేసి మనకు 6 ఫ్రీ గిఫ్ట్లు ఉన్నాయండి. ఒక ఆర్డర్ పైన ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే ఉంటుంది. అయితే ఈ ఫ్రీ గిఫ్ట్ మీకు ఏది కావాలి అనేది మీ చాయిస్. అయితే ఆర్డర్ పెట్టేటప్పుడు ఫ్రీ గిఫ్ట్ కింద మాకు ఇది పంపించండి అని చెప్పి మీరు అక్కడ మెన్షన్ చేస్తే ఈ ఫ్రీ గిఫ్ట్ ఒకటి మీకు పంపిస్తాను, ఓకేనా. అయితే ఒకవేళ 999, 999 కంటే ఎక్కువ అమౌంట్తో మీరు పేపర్ ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకుంటే కనుక ఈ 6 గిఫ్టుల్లో 3 గిఫ్ట్స్ ఫ్రీగా వస్తాయి. అయితే ఈ 3 గిఫ్ట్లు కూడా మీకు ఏది కావాలి మీ రిక్వైర్మెంట్ని బట్టి ఈ మూడిట్లో మాకు ఇది కావాలి, ఈ 3 పంపించండి అని చెప్పి మీరు అక్కడ వాట్సాప్లో మెన్షన్ చేస్తే ఆ 3 ఫ్రీ గిఫ్ట్స్ మీకు కొరియర్లో వేసి పంపిస్తాము. ఇవంతా కూడా కంప్లీట్గా ఫ్రీ గిఫ్ట్స్ అండి. అయితే చెప్తున్నాను కదా, ఒక ఆర్డర్కి ఒక గిఫ్ట్ మాత్రమే ఫ్రీగా వస్తుంది. చాలా మంది లాస్ట్ టైం అడిగినారు అనమాట, అన్న మాకు ట్రయాంగిల్ స్కేల్తో పాటుగా అమౌంట్ పే చేస్తాము, రివిల్ టేప్ కానీ లేదంటే వేరే ఐటమ్స్ కూడా పంపించండి అని చెప్పి.
ఒకవేళ మీకు ఎక్స్ట్రా ఐటమ్ కావాలి అనుకుంటే వాటి లింక్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. ఆన్లైన్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి, తీసుకోవచ్చు. మన దగ్గర ఏంటంటే చాలా మందికి కొన్ని ఐటమ్స్ వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో దొరకవు, అందుకోసం వాళ్ళ గురించి అని నేను తెప్పించినండి. మీరు ఒకవేళ ఎక్స్ట్రా ఐటమ్ కావాలి అనుకుంటే ఫస్ట్ కామెంట్లో వాటి లింక్స్ అన్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. లింక్ పైన క్లిక్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రజెంట్ ఈ ఫ్రీ గిఫ్ట్స్ మాత్రం ఒక ఆర్డర్ పైన ఒక గిఫ్ట్ వస్తుంది. 999, 999 కంటే ఎక్కువ అమౌంట్తో ఆర్డర్ చేసే వాళ్ళకి మాత్రం ఈ 6 గిఫ్ట్లో 3 గిఫ్ట్లు అయితే వస్తాయి. ఆ 3 కూడా ఏవి తీసుకోవాలని కంప్లీట్గా మీ చాయిస్ ఉంటుంది. ఓకేనా? అయితే ఇవండి పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. అయితే దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే వాయిస్ మెసేజ్ చేయండి. దానికి మా టీం వెంటనే కనెక్ట్ అయ్యి మీకు రిప్లై ఇస్తారు. అదేవిధంగా సండే మాత్రం లీవ్ ఉంటుంది, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. కాల్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఓకేనా? అయితే ఈ పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. టైలరింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్ కానీ, టైలరింగ్ చేస్తున్నా అంటే ఇంట్లోనే ఉండి కొంచెం కస్టమర్ బ్లౌజెస్ అట్లా కుడతా ఉంటారు కదా, వాళ్ళకు కూడా చిన్న చిన్న కటింగ్ ప్రాబ్లమ్స్, స్టిచ్చింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో కటింగ్ వరకు వచ్చే ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం ఈ పేపర్ ప్యాటర్న్స్ అయితే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. కాబట్టి ఈ వీడియోని వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్ పెట్టుకుంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.